ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాక్ అర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్తులారా, నేడు యోగ నిద్ర, జీవనిద్ర. యోగ నిద్ర ఎట్లా ఉంటుంది, జీవనిద్ర ఎట్లా ఉంటుంది? ప్రతి జీవి కూడా నిద్రించి సుఖపడుతుంది. ప్రతి జీవి కూడా నిద్రిస్తేనే శరీరానికి బలం కలుగుద్ది. శారీరక బాధను తీర్చేటటువంటిది నిద్ర. ఆత్మ యొక్క ఆనందాన్ని కలిగించేది యోగ నిద్ర. దీనికి ఉన్నటువంటి భేదాలు ఏమిటో వివరించుకుందాం. యోగ నిద్ర. యోగము అంటే లేని దానిని సంపాదించుకోవడమే యోగము అంటారు. నీకు యోగం పట్టిందిరా, అందుకనే ఈ అదృష్టం, ఆ దృష్టి, అదృష్టం, ఆ దృష్టి పట్టింది అంటారు, ఆ యోగం పట్టింది అంటారు. దీనికి అర్థం ఏమిటి? లేని దానిని సంపాదించుకునేటటువంటి దానినే యోగము అంటే దైవం యొక్క అనుగ్రహాన్ని పొందడమే యోగము అని అర్థం. ఇంకా వేరు వేరు అర్థాలు కూడా చెప్తారు. యోగం అంటే ఏంది అంటే కలయిక, జీవుడు దేవుని యొక్క కలయిక అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. యోగక్షేమము అంటారు. నీ యొక్క జీవిత ప్రయాణములో భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతూ దాన్ని క్షేమంగా ఉంచుకో అని అర్థం నీ యోగక్షేమము అంటే. మామూలుగా అదే నువ్వు క్షేమమేనా, నీ యోగము క్షేమమేనా అంటే మామూలుగా నువ్వు బాగున్నావా అని చెప్పి అనే అర్థాన్ని చెప్పుకుంటారు. కానీ లోతుగా అర్థం తీస్తే ఈ విధంగా చెప్పుకోవచ్చు. నిద్ర మనకు శారీరక సుఖాన్ని ఇస్తుంది. మనం ప్రతిరోజు కూడా నిద్రపోతాం. దాంట్లో గాఢ నిద్ర కూడా ఉంటుంది, మామూలు నిద్ర కూడా ఉంటుంది. స్వప్నంలో వచ్చేటటువంటి నిద్ర కూడా ఉంటుంది. స్వప్నం అంటే నిద్రనే. స్వప్నంలో స్వప్నాన్ని కూడా కంటాము, సుషుప్తి ఉంటుంది. జీవునికి మనస్సుకు శారీరక సంబంధాలు కలిగినటువంటి జ్ఞాపకాలే స్వప్నాలుగా వస్తాయి. మరి యోగులకు అట్లా కాదు. యోగులకు యోగ నిద్రనే ఉంటుంది కానీ లౌకిక స్వప్నాలు రావు వాళ్ళకు. చాలా అనుభవం ఉంటేనే ఈ యొక్క చర్చ చెప్పగలుగుతారు, లేకపోతే చెప్పలేరు. యోగం అంటే ఏంది, అసలుకి నిద్ర అంటే ఏంది అనేది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. జ్ఞానులు ఇంకా సుజ్ఞానులు కూడా ఉంటారు. మహాత్ముల యొక్క జాడ తెలుసుకోవడానికి జ్ఞానులకు తెలుస్తుంది. అంతకంటే లోతైనటువంటి విషయాలు తెలుసుకోవడానికి సుజ్ఞానులకే తెలుస్తుంది. అటువంటి మహాత్ములు ఎట్లా అయ్యినరు? యోగం వల్ల అయ్యారు. యోగం అంటే ఏమిటి అంటే దైవ అనుగ్రహం కలిగించడమే యోగం. అది ఎట్లా వస్తుంది? మనం సంపాదించుకోవాలి. ఇప్పుడు నిద్ర మనకు ఎట్లా వస్తుంది? పొద్దున్నాక పనిచేస్తారు, ఇంత తింటారు, పడుకుంటారు. అది కండ్లల్లో నుంచే, ఇక్కడ కండ్లలో నుంచే వచ్చేస్తుంది. వెంటనే ఒక్క నిమిషంలోనే నిద్రలోనికి వెళ్ళిపోయి గాఢంగా నిద్ర చేస్తారు. చేసిన తర్వాత శరీరంలో ఉన్నటువంటి నొప్పులు, ఇవన్నీ బాధలు అన్నీ కూడా నిద్రలో వెళ్ళిపోతాయి. ఆ నిద్ర లేకుంటే మనిషి బ్రతకలేడు. కొందరు మాత్రం నిద్రను కూడా జయించినటువంటి మహాత్ములు ఉంటారు యోగంలో. యోగ అభ్యాసం ఎవరికైతే ఉంటుందో, యోగ స్థితి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు నిరంతరము కూడా Yoga Samadi లో ఉంటారు, యోగ నిద్రలో ఉంటారు. సమాధి అంటే శరీరంలో ఆత్మ ఉండి ఆత్మస్థితిని ఉత్తమ స్థితిలో పొందేటటువంటి స్థితే సమాధి. చక్రాలను దాటుతూ మూలాధారం నుంచి మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, ఇట్లా చక్రాలు అవి ఎక్కడ ఉంటాయి? ఎన్నపూసలో ఉంటాయి. సాధన చేసేటటువంటి వ్యక్తి మూలాధారం నుంచే ప్రాణవాయువును పంపిస్తాడు. పంపించి పైన మెడుల్లా దగ్గరికి వచ్చి ఆ నుంచెల్లే సుషుమ్న ముక్కు మీదకి వస్తుంది. ఇడ పింగళ సుషుమ్న ఇవే ముక్కు మీదనే ఉంటాయి ఈ నాడులు. ఇడ ఇడ పింగళ సుషుమ్న, ఇక్కడ త్రికూటి ఆగ్నేయ చక్రం. దీని తర్వాత లోపలికి వెళ్ళిపోతూ ఉంటే అనుభవం కలుగుతుంది. అదే యోగస్థితి, అదే తుర్యము, అదే తుర్యాతీతము, అదే సహస్రారము. సహస్రారంలో నిలిచి ఒక పద్మం ఉంటుంది. ఆ పద్మానికి 1000 రేకులుంటాయి. ఒక్కొక్క రేకు మీద నిలిచి యోగి సాధన చేస్తే ఒక్కొక్క మహిమ అతను సాధించగలుగుతాడు. ఇదంతా దేనివల్ల వస్తుంది? అష్టసిద్ధులు దేనివల్ల వస్తున్నాయి? యోగం వల్లనే వస్తున్నవి. మన మానవులకు ఎందుకు లేవు? ఉన్నాయి, కానీ సాధన చేస్తే ఉంటాయి. చదువుకుంటేనే కదా చదువు వచ్చేది, పద్యం చదివితేనే కదా కంఠస్థం అయ్యేది. సాధనమున పనులు సమకూరు ధరలోన. చేయగా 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 సాధన చేయగా చేయగా అది సిద్ధి అవుతుంది. ఇది అంతే. పొద్దున్నాక పొద్దునట్టే పోయి వ్యవసాయానికి పోయి పొద్దున్నాక చేస్తేనే కదా ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఇచ్చేది. దీనికి కూడా అంతే. నువ్వు సాధన చెయ్యగా చెయ్యగా చేయగా వచ్చేటటువంటి ఫలితమే యోగం. అక్కడ నువ్వు పూజ చేస్తావు ప్రతిరోజు కూడా, ఉద్యోగానికి పోతావు, ఏదన్నా వ్యాపారం చేస్తావు, ఏదన్నా ఇది ఉంటుంది. అక్కడ ఏం చేస్తావు? ముందుగా ప్రొద్దున్నే లేస్తావు, స్నానం చేస్తావు. అక్కడ దేవుని ఫోటోలు విగ్రహాలు ఏవో ఉంటాయి. అక్కడ ఏం చేస్తావు? దీపం వెలిగిస్తావు, ఉద్బత్తీలు ముట్టిస్తావు, దీపారాధన చేస్తావు, లింగం ఉంటే లింగారాధన చేస్తావు. ఈ విధంగా చేసేది వేరు, యోగం యొక్క మార్గం వేరు. ఆ విధంగా చేస్తేనే ఈ దారి తెలుస్తుంది. మూర్తి పూజ చేస్తేనే ఆత్మ పూజ తెలుస్తుంది. మహాత్ములంతా ఏమంటారు?
మూర్ఖులు అంటే మామూలు వాళ్ళు ఏం చేస్తారు? మూర్తి పూజ. జ్ఞానులు ఆత్మపూజ చేస్తారు. జ్ఞానులు, సుజ్ఞానులు ఇంకా అనంత స్థితిలో ఉంటారు. వాళ్ళంతా మహాత్ములు ఎట్టయినరు? దైవరూపాలు ఎట్లొచ్చినాయి? యోగం వల్లనే. ఆ యోగ నిద్ర ఎట్లా ఉంటుందో ఇప్పుడు మనం చర్చ చేసుకుందాం. చూడండి, అష్టాంగ యోగం. ఇప్పుడు ప్రతి జీవి కూడా పూర్వజన్మ యొక్క స్థితి జ్ఞాపకాలు ఉండవు, కానీ ఆ యొక్క వాసన వల్లనే ఈ జన్మలో అతను కూర్చుంటాడు. ఇప్పుడు ముమ్మిడివరంలో చిన్న చిన్న బాలయోగి, పెద్ద బాలయోగి నేను దర్శించుకున్నాను. వాళ్ళు ఏం లేదు, చిన్నప్పుడు అతను ఒక రైతు దగ్గర జీతం ఉన్నాడు. ఒకనాడు అతను భక్తపోతన అనేటటువంటి సినిమాకు వెళ్ళాడట. గంగమ్మ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటలు నేను విన్నాను. అప్పుడు నా చిన్నతనంలో అక్కడికి పోయాను, వారిని చూశాను. యోగి అంటే ఇట్లా ఉంటాడా, నేను కూడా ఇట్లా చెయ్యాలి అనే భావన నాకు కలిగేది. వాళ్ళందరూ కూడా ఈ విధంగా చెప్పారు. అతను సినిమాకు పోయిండు, వచ్చిండు. ఇది అతను ఎట్లా కూర్చున్నాడు అంటే అట్నే కూర్చున్నాడు. ఒక ఏంటిది కొబ్బరి చెట్టు కింద కూర్చున్నాడు. అన్ని పొలాలు ఉన్నాయి, పక్కనే ఏంటిది కాలువ, గోదావరి కాలువ పోతుంది, ముందు భాగంలోనే కాలువ పోతున్నది. అక్కడ కూర్చున్నాడు. వచ్చిండు, ఆ చెట్టు కింద కూర్చున్నాడు. అట్లాగే మనసు లయమైపోయింది, యోగస్థితి వచ్చేసింది. ఏం లేదు, ఎవ్వరూ చెప్పలేదు ఇట్లా చెయ్యి, ఇట్లా కూర్చో, ఇట్లా చెయ్యి, శ్వాస మీద ధ్యాస పెట్టు, ముక్కు మీద చూపు పెట్టు, ఈ విధంగా చెయ్యి, పద్మాసనం వెయ్యి, అర్ధ పద్మాసనం వెయ్యి, ఇవన్నీ ఎవ్వరూ చెప్పలేదు. అది పూర్వజన్మ సుకృత జ్ఞానము వల్ల అతను వచ్చిండు, ఆడ కొబ్బరి చెట్టు కింద కూర్చున్నాడు. అట్లాగే ఆయన ఎట్లా సినిమాలో చూసిన దాన్నే ఎట్లా కూర్చుంటే అట్లే కూర్చున్నాడు, ఇట్లా చూస్తూ కూర్చున్నాడు. ఎంత ఒక్క క్షణం లోపటినే లయమైపోయింది, సమాధి స్థితి వచ్చింది. అదే సమాధి స్థితిలోనే యోగ నిద్ర. ఇప్పుడు మామూలు నిద్ర మనం చేస్తాము, అప్పుడు బయట ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఈ యోగ నిద్రలో కూడా బయట ఏం జరుగుతుందో తెలియదు. ఇది ఆత్మ యొక్క ఆనందాన్ని కలిగించేటటువంటిది యోగ నిద్ర. శరీర ఆనందాన్ని కలిగించేటటువంటిది జీవనిద్ర.
ఈ రెండింటికి వ్యత్యాసం ఉంది. లోకమంతా కూడా జీవులన్నీ కూడా జీవనిద్ర చేస్తున్నారు, కానీ యోగ నిద్ర చేస్తలేరు. ఆ రెండు మన దగ్గరనే ఉన్నాయి. కండ్లల్లో నుంచేమో జీవనిద్ర వస్తుంది, జర్ర పొద్దుపోయిందాకా ఉండాలి. కొద్దిగా ట్రిక్స్ ఉన్నాయి. ఆ ట్రిక్స్ పాటిస్తే మహావతార్ బాబా చెప్పాడు, ఇటువంటి చిన్న చిన్న మాటలతోటి క్రియాయోగంలో చెప్పాడు. దాన్ని ఇక్కడంగా పోయే దాన్ని జ్ఞాపకం ఉంచుకొని ఇక్కడ పెట్టాలి త్రికూటిలో, లేకపోతే ఇక్కడ పెట్టాలి, లేకపోతే ఇక్కడ పెట్టాలి. ఇక మూలాధారం నుంచి కుంభించాలి, అది చెయ్యాలి, ఈ చక్రం రావాలి, ఆ చక్రానికి పోవాలి, సుషుమ్న ప్రాణాయామం చేయాలి, ఇడాపింగళ చెయ్యాలి, ఇవన్నీ కూడా వాళ్ళు దిద్దినట్టుగా ఉంటే అప్పుడు పాకశాస్త్రం చదువుకొని కూర వండితే ఏ విధంగా మాడిపోతుందో ఆ విధంగా అవుతుంది. అట్లా కాదు, నీ ప్రాప్తి, నీ యొక్క ఇది నిజ స్థితి ఏమిటో, నీ యొక్క స్వరూపం ఏమిటో దానివల్లనే నీకు ఆ విధంగా చెయ్యాలి అనేటటువంటి భావన కలుగుద్ది. పూర్వజన్మ స్థితి, పూర్వజన్మ పుణ్యం, యోగ ఫలం, యోగ భ్రష్టుడు పూర్వజన్మలో అయితే ఈ జన్మలో పుట్టుక నుంచే వచ్చేస్తుంది యోగ నిద్ర. యోగి అవుతాడు. యోగి అంటే దైవానికి సంపర్కం కలిగినటువంటి స్థితే యోగము, అతడే యోగి. ఆత్మస్థితి కలిగి ఉంటాడు, కానీ లౌకిక స్థితిని దూరం చేసుకుంటాడు. దాన్నే సత్ న్యాసం చేస్తాడు. సన్యాసం, లోకాన్ని వదిలిపెడతాడు. న్యాసం అంటే వదిలిపెట్టడం, చెడు చెడు పనులు వదిలిపెడతాడు, ఆత్మస్థితికి పోతాడు, ఆత్మస్థితిలో ఉంటాడు, యోగ స్థితిలో ఉంటాడు. మహావిష్ణువు వటపత్రశయనుడై అతను యుగాల తరబడి అతను పడుకున్నాడు అని చెప్పి మనం చదువుతున్నాం, పురాణాలు చదువుతున్నాం. అట్లాగే ఈశ్వరుడు యుగాల కూర్చున్నాడంటే యుగాల తరబడి కూర్చుంటాడు. ఎక్కడ, ఎట్లా? యోగ స్థితిలో. అట్లాగే పార్వతీమాత కూడా ఆమె శివుని పొందాలని ఏం చేస్తుంది? పర్వత రాజపుత్రిక పార్వతి. ఇప్పుడు ఆమె తపస్సు చేస్తుంది. ఎవరి కొరకు? శివుణ్ణే భర్తగా పొందాలని. అప్పుడు ఎట్లా చేయాలి? ఆమెకు తెలియదు, ఎట్లా చేయాలని కూడా తెలియదు. ఇట్లా చేయాలి, ఇట్లా కూర్చోవాలని కూర్చుంటుంది. మరి ఏం తినాలి? ఆకులే తినాలి అని ఆకులు తింటూ కూర్చుంటుంది. అన్నం కూడా ముట్టుకోదు.
కాబట్టి అపర్ణ అని పేరు వచ్చింది పార్వతీమాతకు. ఆకులు తిని కూర్చొని యోగ నిద్రలో తపస్సు చేసేది, అపర్ణ అని పేరు వచ్చింది. అట్లాగే ఆ తల్లి చూస్తుంది, పార్వతీ మాత యొక్క తల్లి మేనకాదేవి చూస్తుంది, అమ్మా ఈ విధంగా నీ యొక్క శరీరం సృష్టించిందమ్మా, బక్కబడిపోతున్నావు తల్లి, ఓ మా వద్దు అమ్మా, ఆ విధంగా చెయ్యకమ్మా, ఈమెకు చాలా కష్టమవుతుందమ్మా, ఓ మా వద్దు అమ్మా. అందుకనే ఉమా అమ్మవారికి పార్వతీమాతకు ఉమా అని పేరు వచ్చింది. యోగ స్థితి వల్లనే అందరూ కూడా భగవంతుని రూపాన్ని పొందారు. మునులు ఎట్లయ్యారు, సప్తఋషులు ఎట్లయ్యారు, విశ్వామిత్రుడు ఎట్లా, అతను ఒక రాజు, వశిష్ఠుని దగ్గర అన్ని విధాల ఓడిపోయి ఆవును తీసుకొని పోయినప్పుడు ఎన్నో విధాలుగా వశిష్ఠుని మీద చేయరాని కార్యాలు చేసి వాళ్ళ పుత్రుల్ని చంపి ఎన్నెన్నో చేస్తాడు. చివరికి ఇదంతా తప్పని అప్పుడు కూర్చుంటాడు. కూర్చుంటే దేవేంద్రుడు కూడా అతన్ని పరీక్ష చేయటానికి అప్సరసలను పంపిస్తాడు. ఎన్నెన్నో జరుగుతాయి. అవన్నీ సాధన చేసుకొని ఇవన్నీ అయిపోయిన తర్వాతనే అతను బ్రహ్మఋషి అయ్యిండు. బ్రహ్మఋషి అంటే మామూలు కాదు, భగవంతునికే గురువు అయ్యిండు, శ్రీరామునికే గురువు అయ్యిండు. గురువు కావాలని చేసిండు విశ్వామిత్రుడు. వశిష్ఠుడు కూడా వశిష్ఠ గీతలో చూడండి, శ్రీరామునికి ఎంత యోగాన్ని చెప్తాడు. వేలాది కథలు, చిన్న చిన్న కథలతోటి యోగం ఎట్లా చేయాలి, ధ్యానం ఎట్లా చేయాలి, పూజ ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి అన్నీ చెప్తుంటాడు. కానీ శ్రీరాముడు ఏమంటాడంటే, ఇవన్నీ నాకొద్దు, నేను తపస్సు చేసుకుంటాను. అట్లా కాదు రామచంద్ర, నీ లోపల ఉన్నటువంటి శత్రువుల్ని జయించు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య అనేటటువంటి శత్రువుల్ని జయించడమే గొప్ప స్థితి. బయట శత్రువుల్ని జయించడం కాదు, అందరూ రాజ్యాల కొరకు సంపాదన కొరకు రాజుల్ని ఓడించి రాజ్యాన్ని పెద్దగా చేసుకుంటారు. అట్లా కాదు, నీలో ఉన్నటువంటి శత్రువుల్ని జయించు, జయించి ఆ శత్రువుల్ని తీసేసి ఆత్మస్థితి పొందు రామా అని వశిష్ఠ మహర్షి చెప్తాడు శ్రీరామునికి. అదే వశిష్ఠ గీత, అదే యోగశాస్త్రం. మరి శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పినప్పుడు అదా భగవద్గీత, అదంతా కూడా యోగశాస్త్రము.
ఇవన్నీ కూడా యోగ నిద్రని, యోగాన్ని, యోగం ఎట్లా చేయాలి, ఆత్మ యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది, అవన్నీ తెలియజేసేది. ఇప్పుడు వేదాల్లో కూడా జ్ఞానకాండ, కర్మకాండ రెండు ఉంటాయి. చివరికి ఏముంటాయి? వేద అంతం ఉంటుంది. అంటే వేదము చివర ఏముంటుంది? ఉపనిషత్తులు. అవి చదివితేనే ఏమిటి? ఆత్మ యొక్క జ్ఞానం కలుగుద్ది. దానివల్లనే కదా కఠోపనిషత్తులో యమధర్మరాజు దగ్గరికి నచికేతుడు పోతాడు, ఆత్మజ్ఞానాన్ని చెప్పమంటాడు. అప్పుడు తాను గురువై నచికేతునికి చెప్తాడు, ఆత్మవిద్య బోధిస్తాడన్నమాట. అటువంటివి పురాణాల్లో కోకొల్లలు. ధ్రువుడు అంతే, యోగ స్థితి కొరకే, యోగ నిద్ర కొరకే, యోగ సాధన కొరకే భగవంతుని చేరటానికి ముఖ్యమైనటువంటిది యోగ నిద్ర, ఇంకా వేరే ఏమీ కాదు. యోగ నిద్ర వచ్చిందంటే ఒక్క క్షణము యోగ నిద్రలోనికి వెళ్ళిపోయినావంటే కోటి జన్మల యొక్క పాపాలు పట్ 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 అని కాలిపోతాయి, అంతే, ఏమి లేదు. ఆ యొక్క కిటుకు తెలిస్తే చాలు. అయితే యోగ నిద్రలో శారీరక ఆనందం కలుగుద్ది, ఆవలింతలు వస్తాయి. కానీ యోగ నిద్రలో తేలిపోయినట్టుగా ఉంటుంది, ఆవలింతలు రావు, కలలు రావు. శారీరక నిద్రలో కలలు వస్తాయి, కలలు కంటావు. నువ్వు పొద్దుందాకా తిరిగినటువంటి దృశ్యాన్ని ఏదైతే చూస్తావో ఆ దృశ్యం అంతా నీ కలలోనికే వస్తుంటుంది. ఎవరిని కావాలని కోరుకుంటావో అవే కలలో వచ్చి నీ తోటి ఉండి ఆనందాన్ని కలిగిస్తాయి. కానీ యోగ నిద్రలో అట్లా కాదు. ఇదే తేడా. యోగ నిద్రలో నీకు భగవంతునితోటి అనుసంధానం అయిన తర్వాత భగవంతుడు ఇంకేం లేదా, అసలు కలలే, స్వప్నమే రాదు, స్వప్నం అనేది రాదు. నువ్వు స్వప్నం పొందినవంటే, యోగ నిద్రలో చూసినవంటే రాబోయేటటువంటి కాలాన్ని దర్శిస్తున్నావని మాట. అప్పటి నుండే దూర శ్రవణం, దూర దర్శనం నీకు లభిస్తుంది. యోగ నిద్ర నువ్వు అభ్యాసం చేసి చేసి ఇది అయినావంటే, ఆ విధంగా 12 సంవత్సరాలు చేసినావంటే గొప్ప స్థితి వచ్చేస్తుంది. ఆ విధంగా నువ్వు 1వ తరగతి 2వ తరగతి కంటే ముందు అక్షరాభ్యాసం చేస్తాం కదా. ఆ అక్షర అభ్యాసం నాడే అన్నీ తెలవాలని లేదు కదా. డిగ్రీ చదివిన తర్వాత, పిహెచ్డి చేసిన తర్వాత, ఈ విధంగా అయిన తర్వాత ఒక స్థితికి వస్తాం. ఇది కూడా అంతే. ఈ యోగశాస్త్రాలు అందుకే శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినటువంటి గీత యొక్క ఆ సారాంశం మొత్తం అంతే. 18 అధ్యాయాల్లో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని చెప్తాడు. అన్నిటిని వదిలిపెట్టును, నన్నే శరణు పొందు, నీ యొక్క పాపాలన్నీ తీసి పడేస్తా, నాలోన లయం చేసుకుంటా అంటాడు. ఆ స్థితి ఎప్పుడు వస్తుంది? సర్వధర్మాన్, నీ యొక్క ధర్మాలు ఏవి ఉన్నాయో లౌకిక ధర్మాలు అన్నీ వదిలిపెట్టు కూర్చో. అదే యోగ నిద్ర, తపస్సు, యోగము, ఋషిత్వము అవన్నీ కూడా అవే అక్కడి నుంచే వస్తాయి అన్నమాట. నాన్ ఋషి కురుతే కావ్యం, ఋషి కానివాడు రాయలేడు. వాల్మీకి ఎట్లా రాసిండు? ఆయన తపస్సు చేసిండు. ఒక దొంగ అతను. నారదుడు చెప్తే రామరామ అనరాకుంటే మరామరాయటంసు బల్క మా అనుగ్రహంపునను కిరాత రాతలంపు అస్తి కేవలంబు భక్తిమై, కేవలం భక్తితోటి ఈడ కూర్చో ఓ కిరాత, రామరామ అని రాకుంటే మరా మరాయటంచు బలక, మరా మరా అను, మూడోసారి రామ అవుతుంది. ఆ విధంగా మాంసం తిని నాలుక బాగా బలిసి శబ్దం రాకున్నటువంటి సమయములో ఈ విధంగా చెప్తాడు నారదుడు. అప్పుడు చెప్పిన తర్వాత అతను చెప్పినట్టుగా విని ఆ విధంగా చేస్తే అతని మీద పుట్టలు మొలిసి తర్వాత అతనే వాల్మీకం అంటే పుట్ట పుట్ట నుంచి వచ్చాడు కాబట్టి వాల్మీకి అని ఈ విధంగా అతనే భగవంతుడైనటువంటి శ్రీరామునికే గురువు అయ్యిండు. అంటే ఇదంతా ఏడంగా వస్తుంది? యోగ నిద్ర వల్లనే. ఈ కిటుకు తెలుసుకొని భక్తులందరూ కూడా యోగనిద్ర చేసి, ధ్యానం చేసి, పూజ చేసి ఈ యొక్క యోగ రహస్యాలు తెలుసుకొని మీరు కూడా తాపసికులు కావాలని, యోగులు కావాలని, ఋషులు కావాలని, మహాత్ములు కావాలని నేను నా యొక్క జ్ఞానాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.